Hi, welcome to studio. చేతులకి మైదాకు ఎలా పట్టుకుంటారో చూద్దాం. ఇవి గోరింటాకు ఆకులు. వీటిని తెంపుకొని తీసుకోవాలి. ఈ చెట్టుకి ముళ్ళు ఉంటాయి. ముళ్ళు తాకకుండా తీ తీయాలి చిన్న చిన్న ఆకుల్ని. అన్ని తెంపుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ పడేయద్దు కొమ్మల్ని, మళ్ళీ మట్టిలో తవ్వి పెట్టేయాలి. మళ్ళీ పూస్తాయి ఆ కొమ్ములకి. అప్పుడు మన ఇంటి దగ్గరనే పూస్తాయి. ఆకులు గ్రైండ్ చేసుకొని ఇలా చేతులకు పెట్టుకోవాలి. ఇవి ఇవి గంట సేపు ఉంచుకుంటే అప్పుడు రెడ్ అవుతాయి. అంతే, గోరింటాకు పెట్టుకుంటూ అయిపోయింది. గంట సేపు నేను గంట సేపు ఉంచుకున్నా, మీరు కూడా గంట సేపు ఉంచుకోండి. Thanks for మా వాచింగ్.